ఓం జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ రోజు యొక్క మాఘ పురాణానికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఇరవై ఏడవ అధ్యాయానికి వెళ్ళిపోదాము. ఇరవై ఏడవ రోజు మాఘ పురాణాన్ని తెలుసుకుందాం. సులక్షణ మహారాజు కథ అండి. ఇరవై ఏడో అధ్యాయంలో ఏముందండి? సులక్షణ మహారాజు. మహారాజు అంటే దేశాన్ని పరిపాలించేటువంటి రాజుల యొక్క కథ అన్నమాట అండి. గురుతస్న మద మహర్షి జాహ్నుమునితో ఇట్లనెను, జన్మ సంసారమను సముద్రమును దాటనక్కర్లేని సాధనమే మాఘమాస వ్రతము. అదనమాట. మాఘమాస వ్రతం గురించి చెప్తున్నారు. దాని ప్రశస్తిని వెల్లడించు మరి ఒక కథను వినుము. పూర్వము ద్వాపర యుగమున అంగదేశమును పాలించుచు సులక్షణు రాజు కలడు. అతడు సూర్య వంశమును జన్మించినవాడు, బల పరాక్రమములు కలవాడు, ప్రజలను చక్కగా పరిపాలించువాడు. వానికి నూరుగురు భార్యలున్నను సంతానము మాత్రము లేదు. రాజులందరూ వానికి సామంతులై కప్పములు చెల్లించుచున్నను సంతానము లేదను విచారము మాత్రము రాజునకు తప్పలేదు. ఇదనమాట అండి రాజు యొక్క పరిస్థితి. నేనేమి చేసినా కులవర్ధనుడగు పుత్రుడు జన్మించును. పెద్దలు పుత్రులు లేని వానికి, దరిద్రునికి, కృతజ్ఞునకు, వేదహీనుడగు విప్రునకు సద్గతి లేదని ఎందరు. సద్గతి అంటే మంచి గతి లేదు అని చెప్తారటండి. అదనమాట. పుత్రులు లేని నేను మహర్షుల యాశ్రమంకు పోయి అచ్చటి పెద్దలను ప్రార్థించినచో పుత్రులు కలుగుటకు వారేమైనా ఉపాయము చెప్పగలరేమో ప్రయత్నించి చూచేదను అని నిశ్చయించను. అనేక మంది మహర్షులు కల నైమిశారణ్యమునకు పోవుటయే మంచిదని నైమిశారణ్యమునకు వెళ్ళాను. అదనమాట. నైమిశారణ్యానికి వెళ్ళాడనమాట. అచటికి మునులకు నమస్కరించి తన బాధను వారికి వివరించెను. అప్పుడు వారు కొంతసేపు ఆలోచించి ఇట్లనిరి, రాజా వినుము, నీవు పూర్వజన్మలో సౌరాష్ట్ర మహారాజు, సర్వసంపన్నుడు అయినను మాఘమాసమున రథసప్తమి నాడు కూష్మాండ దానము చేయలేదు. అందువలన నీకు ఈ జన్మలో సంతానము కలగలేదు. ఇందువలననే ఇంతమంది భార్యలున్నను నీకు సంతానము కలుగలేదు అని చెప్పేరి. అది జరిగిన సంగతిని చెప్పడం జరిగిందనమాట. అప్పుడు రాజు నాకు సంతానము కలుగు ఉపాయము చెప్పుడని వారిని మరలా మరలా ప్రార్థించెను. అప్పుడు ఆ మునులో ఒక ఫలం మంత్రించి రాజునికి ఇచ్చిరి. ఆ మునులోకలు ఫలాన్ని మంత్రించి రాజుకి ఇవ్వటం జరిగింది. దీనిని నీ భార్యలందరికీ పెట్టుము, ఇందువలన నీకు నూరుగురు పుత్రులు జన్మింతురని చెప్పిరి. సులక్షణ మహారాజు సంతోషముతో మునులకు నమస్కరించి కృతజ్ఞతను వెల్లడించి ఇంటికి వచ్చెను. రాజులు రాణులు సంతోషముతో వానికి ఎదురు వెళ్ళి ప్రజలు సంతోషముతో స్వాగతమును చెప్పిరి. ఈ విధంగా రాజుకి జరగడం జరిగింది. అలసి ఇంటికి వచ్చిన రాజు ఆ ఫలమును శయ్య గృహము నుంచెను. స్నానము మున్నగునవి చేయవలెనని లోనికి వెళ్ళెను. ఆ రాజు చిన్న భార్య ఆ ఫలము దొంగిలించి తనొక్కతియే ఆ ఫలమును తినేను. అదిటండి జరిగిన సంగతి. మహారాజు తిరిగి వచ్చి చూడగా ఆ ఫలము లేదు. సేవకులను రాణులను తర్కించి అడుగగా వారు తమకు తెలియదని చెప్పిరి. తుదకు చిన్న భార్య తాను చేసిన పనిని చెప్పాను. ఆ పండును నేనే తింటినని వెల్లడించెను. మహారాజు ఏమీ చెయ్యలేక యూరకుండెను. కొన్నాళ్ళకామె గర్భవతి అయ్యెను. మహారాజు మునుల మాట ఫలించినది కదా అని సంతుష్టుడయ్యెను. చిన్న భార్య ఇట్లు గర్భవతి యగుట మిగిలిన భార్యలకిష్టము లేదు. ఆమె గర్భము పోవుటకై వారెన్నియో ప్రయత్నములను చేసిరి. కానీ దైవ బలమున అవి అన్నీయూ వ్యర్థములయ్యెను. కానీ వారు చేసిన ప్రయత్నము వలన గర్భపాతమునికిచ్చిన మందుల వలన చిన్న భార్య మతి చెడెను. అంటే మతిపోయిందనమాట అండి. ఎవరికీ తెలియకుండా అడవిలోనికి పారిపోయెను. ఎవరికీ చెప్పా పెట్టకుండా అడవిలోకి పోయి ప్రయాణపు బడలికకు ఆమె అలసెను. ఒక పుత్రుని కని ఎడలు తెలియక పడి ఉండెను. గుహలలోనున్న పులిరాజు చిన్న భార్యను వడలు తెలియక పడి ఉన్న బాలింతయను ఈడ్చుకొని పోయి భక్షించేను. గుహలోనున్న పులిరాజు అంటే పులి అనమాట అండి. ఈడ్చుకుని వెళ్ళిపోయింది, భక్షించేసింది. భక్షించుట అంటే తినటం అన్నమాట అండి. అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా నుండి దుఃఖించుచుండగా హంసల గుంపు వచ్చి రెక్కలను చాపి ఎండ మున్నగు వాని బాధ ఆ శిశువునకు లేకుండా చేసినది. అది జరిగింది. హంసల గుంపు వచ్చి ఇలా చేసింది. తేనె పండ్ల గుజ్జు మున్నగు వానిని బాలునకు పెట్టి ఆ పక్షులు వానిని రక్షించినవి. బాలుడును పక్షుల పెంపకమునకు అలవాటు పడి ఎచ్చటనే తిరుగుచుండెను. అచటి సర సరస్తీరమను అతడాడు కొనుచుండగా హంసలు నదిలో విహరించేవి. ఒకనాడు పవిత్ర దినమగుటచే సమీప గ్రామముల వారు సకుటుంబముగా నా సరస్సునందు స్నానమాడవచ్చిరి. ఈ విధంగా జరిగిందిటండి. అక్కడ ఉండేటువంటి సరస్సుకు రావటం అది జరిగింది. మరి ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. ఈ విధంగా ఉండగా స్నానమ అట్లు వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానము లేని గృహస్థు ఒకడు వారితో పాటు స్నానమునకు వచ్చాను. ఇద్దరు భార్యలు ఉంది ఉన్నట్టండి ఒక గృహస్థుడికి. అతడు కూడా స్నానం చేయటానికి రావటం జరిగిందనమాట అండి. అచ్చట తిరుగాడుచున్న బాలుణ్ణి ముచ్చటపడి ఇంటికి కొనిపోయాను. అంటే ఇంటికి తీసుకెళ్ళిపోయారనమాట అండి. ఈ బాలుడెవరు, ఎవరి సంతానము, ఇట్ల అడవిలో నేల విడువబడెను అని ఎంతయో ఆలోచించినను వానికి సమాధానము దొరకలేదు. వనమున జల వనమున జలమున గర్భమున నెచటనున్న వానినైనను రక్షించు పాలించువాడు శ్రీమన్నారాయణమూర్తియే కదా. అంటే వనములో కానీ జలము కానీ గర్భంలో మరి ప్రాణశక్తి బిడ్డకు ఎలా అందుతుందండి? భగవంతుని కృపే కదా. ఆ విధంగా శ్రీమన్నారాయణుడే కదా అని చెప్పేసి అనమూర్తియే కదా. ఆయనయే నాకు ఈ బాలుని ఇట్లు చూపించినాడని తలచెను. బాలుని ఇంటికి కొనిపోయాను. సవతులైన వాని భార్యలిద్దరును ఆ బాలుని తానే రక్షింపవలెను. అతడు తన కొక్కదానికే కుమారుడని తలచి వారిలో వారు వివాదపడిరి. నేను అంటే నేననేటువంటి వివాదపడిరి. అచట నా బాలుడు రెండు సంవత్సరములు పెరిగెను. ఈ విధంగా రెండు సంవత్సరాలు బాలుని విషయమున సవతుల వివాదమును పెరిగెను. నా కుమారుడిని పరస్పరము కలహించుకొనిరి. నేను పోషింపవలయును నేను పోషింపవలయునని జగడము ఆడుకొనిరి. జగడము అంటే దెబ్బలాట అనమాట. చివరకు పెద్ద భార్య ఎవరికీ తెలియకుండా నా బాలుని అడవిలో విడిచి వచ్చాను. మరలా తిరిగి అడవిలో విడిచేసి వచ్చేసారటండి. తరువాత ఇంటికి వచ్చిన గృహస్థుడు ఎంత వెదికినను బాలుడు కనిపించలేదు. గృహస్థుడు ఎంతో వెదికట బాలుడు కనిపించ అడవిలో విడువబడిన బాలుడు ఏడ్చుచు ఇంటి వలెనున్న తులసి పొద వద్దకు వెళ్ళెను. అచట నిలిచెను, కూర్చుండెను, పడుకొనెను. తులసి స్పర్శ వలన బాలును కా వనమున ఎట్టి ఆపదయు రాలేదు. అదిటండి తులసీమాత కదా మరి విష్ణుమూర్తి యొక్క జగజ్జనని కాబట్టి ఎట్టి ఆపద రాలేదు. శ్రీహరి అనుగ్రహమున వానికి రాత్రి గడిచినది. ఎవరునూ లేని ఆ బాలుడు ఏడ్చుట తప్ప మరేమి చేయగలడు? వాని దైన్యము నిస్సహాయుత ఆ అడవిలో నుండి పశుపక్షాదులలోని జీవ లక్షణమునకు పిలుపైనది. అదనమాట. పిలుపు అంటే మనం పిలవటము, ఎవరైనా వచ్చి రక్షించండి కాపాడండి అంటూ పిలుస్తాం కదా. అడవిలో గల ప్రాణులు, మృగములు, పక్షులు అచ్చటికి వచ్చినవి. బాలుని నిస్సహాయత దైన్యము వానిలోని దివ్య లక్షణములను మేల్కొల్పి వానిపై జాలిని కలిగించినవి. ఆ ప్రాణులను కన్నీరు కార్చినవి. ఒకరి భాష మరొకరికి తెలియని రాజకుమారుడు పశుపక్షాదులు ఇట్టి సహానుభూతి నందినప్పుడు మరి ఒక మానవుడున్నచో వాడెంత దుఃఖించునో కదా. అట్లే బాలుడును పక్షియో మృగమైనప్పుడు వారి దుఃఖించునో కదా. అట్లే బాలుడును పశుపక్షాదులు విభిన్న జాతులు వారైనను వారిలోని పరమేశ్వరుని అంశయగు జీవాత్మ మూలము ఒకచోట నుండి దేవుని నుండి వచ్చినదే. ఇదనమాట. ప్రతి ప్రాణికి జీవాత్మలో పరమాత్ముడు ఉంటాడు అనే సత్యాన్ని ఇక్కడ బోధపరిచినదనమాట అండి. అది ఏ దివ్యత్వం. కానీ విచిత్రమేమనగా బాలునికి తన జాతిదే అయిన ఆ స్త్రీ వలన ఆపద వచ్చినది. ఆ విప్రుని మొదటి భార్య ఆమెలోని దివ్యత్వము లోపించినది. సృష్టి విచిత్రమని అనుకొనుట తప్ప మనకే సమాధానము తోచదు. అంతేనండి, ఏదైనా భగవత్ లీల అనుకుంటాం అన్నమాట అండి. కాబట్టి ఏమని చెప్తుంది అది, ఇది భగవంతుని లీల. అట్లు వచ్చిన పక్షులు మృగములు బాలిని బాలునిపై జాలిపని. పక్షులు ఎండ వానిపై పడకుండా రెక్కలతో నీడను కల్పించింది. తమ విచిత్ర రూపములతో వాని మనస్సును శోకము నుండి మరల్చినవి. మృగములను తేనె, ముగ్గిన పండ్లు వంటి ఆహారములను వానికి తెచ్చి ఇచ్చినవి. ఈ విధముగా మృగములు పక్షులు వానికి తాము చేయగలిగిన ఉపచారములను చేసి వాని దుఃఖమును మాన్పించి తమ ఉపచారములచే వాని ఆకలిని తీర్చినవి. చూడండి, అంటే మనం ఇక్కడ ఒక నీతిని కూడా, పక్షులు జా మృగాలే ఇలా ఉంటే జ్ఞానము కలిగిన మనుషులము మనం ఎలా మసులుకోవాలో తెలుసుకోవాలండి. మంచి మర్యాద, పాపం, చెడు ఇటువంటివన్నీ కూడా కాస్త కాస్తే కాస్తైనా ఆలోచించుకుంటూ మనం జీవనయానాన్ని సాగించాలండి. కాబట్టి పక్షులు మృగాలు ఆ బాలునికి చూడండి దుఃఖాన్ని పోగొట్టాయి. కాబట్టి మనము చేయగలిగినటువంటి పరోపకార బుద్ధిని పెంపొందించుకోవాలన్నమాట అండి. ఇక పూర్వజ ఆ బాలుని పూర్వజన్మ సంస్కారము వలన ఇట్టి సానుభూతిని ఇతరుల నుండి పొందగలిగిన పూర్వజన్మలో చేసినటువంటి సంస్కారము వలన ఈ యొక్క సానుభూతి పొందటం అనేటువంటిది జరిగిందనమాట. తన జాతికి చెందని పశుపక్షాదుల సానుభూతిని ఉపచారములను పొందెను. ఇక అప్రయత్నముగా వాని నోటి నుండి కృష్ణ, గోవింద, అచ్యుత మున్నగు భగవన్నామముల ఉచ్చారణ శక్తి కలిగినది. అతడా మాటలనే పలుకుచు తులసి పొదలో వసించు ఆడుకొనుచు కాలమును గడపసాగెను. అడవిలోనున్న తులసియే దీనుడైన ఒక బాలున కట్టి దయను పశుపక్షాదుల ద్వారా చూపినది. అట్టి తులసి మన ఇండ్లలో నుండి మనచే పూజింపబడిన మనపై ఎట్టి అనుగ్రహమును చూపునో విచారింపుడు అంటే తెలుసుకోండి అని చెప్పడం. తులసి మన ఇంట నుండుట వలన, మనము తులసిని పూజించుట వలన మనకు దైవానుగ్రహము కలిగి మరి ఎన్నియో ఇహ పరలోక సుఖములు పొందవచ్చును, పాపములను పోగొట్టుకొనవచ్చును, భగవద్ అనుగ్రహమును మరింత పొందవచ్చును. అంటే మనం ఇవన్నీ కూడా తులసి వల్ల పొందవచ్చును అని తెలుసుకోవాలి. రాజకుమారుని పూజ శ్రీహరి అనుగ్రహము. రాజకుమారుడు చేసేటువంటి పూజ ఏమిటి, శ్రీహరి ఎటువ ఏ విధంగా అనుగ్రహించాడు అనేది తెలుసుకుంది. సులక్షణ మహారాజు గర్భవతియగు తన భార్య ఏమైనదో తెలుసుకొనవలెనని సేవకులను పంపి వెదకించెను. కానీ ఆమె జాడ తెలియలేదు. నిరాశపడి యూరకుండెను. అడవిలోనున్న రాజకుమారుడు పూర్వమునందువలనే శ్రీహరి నామస్మరణ చేయుచు పశుపక్ష్యాదులతో మైత్రి చేయుచుండెను. తల్లి, తండ్రి, తాత, సోదరుడు ఇట్టి బంధువుల ఎరుగడు అంటే తెలియదు. కేవలము శ్రీహరి నామోచ్చరణము, శ్రీహరి పూజ వానికి నిత్య కృత్యములైను. శ్రీహరి పూజ, శ్రీహరి నామం ఎంత గొప్పదండి మరి. అదే శ్రీహరి దర్శనము కలుగలేదు, అయినప్పటికీ శ్రీహరి దర్శనం అని విచారము వానికి కలిగాను అంటే బాధ కలిగిందిట. అయినను శ్రీమన్నారాయణ స్మరణ పూజ మానలేదు. ఒకనాడు ఆకాశవాణి మాఘ స్నాన వ్రతము ఆచరింపుమని వానికి చెప్పాను. రాజకుమారుడును ఆకాశవాణి చెప్పిన మాటలను అనుసరించి మాఘ స్నానము పూజ మున్నగు వాణిని ప్రారంభించాను, మొదలుపెట్టాడు. మాఘ శుక్ల చతుర్దశి నాడు రాజకుమారుని పూజాంతమున శ్రీహరి వానికి దివ్య దర్శనమిచ్చెను. శుభమును కలిగించు బాహువులతో బాలుని కౌగులించుకొనెను. ఓ బాలక, నా భక్తుడవైన నీకు వరము నిత్తును కోరుకొమ్మని పలికేను. బాలుడును నాకు నీ పాద సాన్నిధ్యమును చిరకాలము అనుగ్రహింపుమని కోరెను. చూడండి ఎంత భక్తవత్సలుడుగా కోరుకున్నాడో చక్కగా మనం గ్రహి. శ్రీహరి బాలక, నీవు రాజువై ఈ భూమిని చిరకాలము పాలింపు, మాఘమాస వ్రతమును మానకము. నువ్వు ఎంత ఇదైనా మాఘమాస వ్రతాన్ని మాత్రం మానకము, అంటే విడిచిపెట్టవద్దు. పుత్ర పౌత్ర సమృద్ధిని, సంపదలను, భోగభాగ్యములను పొందుము. నీవిప్పుడు నీ తండ్రి యొద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తిని, సర్వ సంపదలను, సర్వ సమృద్ధులను, సర్వ సుఖములను అనుభవింపుము. మాఘమాస వ్రతమును మాత్రము విడువక చేయుము. ఆ తరువాత నా సన్నిధిని చేరుమని పలికేను. ఈ విధంగా శ్రీమన్నారాయణుడు చెప్పడం జరిగిందండి. అచటనున్న సునందుడను వానిని పిలిచి రాజకుమారుని వాని తండ్రి వద్దకు చేర్చుమని చెప్పాను. సపరివారముగా అంతర్ధానము చెందేను. సునందుడను రాజకుమారుణ్ణి తీసుకొని సులక్షణ మహారాజు వద్దకు వెళ్ళాను. రాజకుమారుని పూర్వవృత్తాంతమును శ్రీహరి అనుగ్రహమును వానికి వివరించెను. ఆ యొక్క రాజుకి వివరించాడు. పుత్రుని వానికి అప్పగించాను. తన స్థానమునకు తాను పోయెను. అంటే తను ఉండేటువంటి చోటికి తాను వెళ్ళిపోయాడు. సులక్షణ మహారాజు ఆశ్చర్యమును ఆనందమును పొందెను. కుమారునకు సుధర్ముడని పేరిడెను. సుధర్ముడని పేరు పెట్టాడనమాట. బాలుడు విద్యాబుద్ధులను పొంది పెద్దవాడైన తర్వాత వానిని తన విశాల సామ్రాజ్యమునకు ప్రభువును చేసెను. వృద్ధుడైన సులక్షణుడు భార్యలతో వనమును కేకెను. వానప్రస్థమును స్వీకరించి కొంతకాలమునకు మరణించెను. వాని భార్యలను సహగమనమును చేసి పరలోకమునను భర్తను అనుసరించి తరలించిరి. సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లులకు శ్రద్ధతో శ్రాద్ధ కర్మలను ఆచరించెను. సుధర్ముడను తగిన రాజకన్యను వివాహమడ ఆయనకు తగినటువంటి రాజకన్యను వివాహము చేసుకుని ధర్మయుక్తముగా ప్రజారంజకముగా చిరకాలము రాజ్యమును పాలించెను. పుత్రులను పౌత్రులను పెక్కుమందిని పొందాను. అతడెప్పుడును మాఘమాస వ్రతమును మానలేదు. అదనమాట. ఏ సంవత్సరం కూడా మానకుండా యథావిధిగా చేయటం జరిగింది. పుత్రులతోనూ మనుమలతోనూ భార్యలతోనూ కలిసి జీవించి ఉన్నంత వరకు మాఘమాస వ్రతమును ఆచరించెను. తుదకు కుమారులకు రాజ్యమునిచ్చి శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. అదనమాట.
జహ్నుముని ప్రతి జీవియు తప్పక మాఘమాస వ్రతమును తప్పకుండగా ఆచరింపవలెను. అట్లు చేసిన శ్రీహరి భక్తులకు ఎట్టి భయము ఉండదు. ఈ వృత్తాంతమును వినినవాడును విష్ణు భక్తుడై మాఘమాస వ్రతము ఆచరించి విష్ణు ప్రియుడై ఇహ పరలోక సుఖములను పొంది శ్రీహరి సాన్నిధ్యమును పొందును, సందేహము వలదు అని జాహ్ను మునికి గృతస్న మద మహర్షి చెప్పాను. సందేహము అంటే అనుమానం. అది ఎటువంటి అనుమానము లేకుండగా తప్పనిసరిగా ఈ విధంగా జరుగుతుంది, ఇందులో అనుమానపడవలసిన పనే లేదు అని జాహ్నుమునికి గృతస్మద మహాముని వివరించి చెప్పటం జరిగిందండి. అయితే మనము ఇరవై ఏడవ అధ్యాయం యొక్క కథను పూర్తి చేసుకున్నాము ఈ వీడియోలోనండి. మరి ఈ యొక్క ఫలాన్ని తప్పులుంటే ఒప్పులుగా భావించండి. ఈ యొక్క ఫలాన్ని పరమేశ్వరునికి తప్పులుంటే ఒప్పులుగా భావించండి. ఈ యొక్క ఫలాన్ని పరమేశ్వరునికి అర్పిద్దామండి. పరమేశ్వరార్పణమస్తు. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మరి ఇక ఈ యొక్క వీడియోన అందరూ కూడా ఆదరించండి, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కమని చెప్పండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు. మరొక అధ్యాయంతో మరలా మీ ముందుకు వస్తాను. ఇక ఉంటానండి.